ఓం గం గణపతియే నమః. ఓం గురుభ్యో నమః. శ్రీ సరస్వతియే నమః. మిత్రులందరికీ నా హృదయపూర్వకముగా నమస్కారములు. హిందూ బంధువులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మా మిత్రులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు కమాస్ రాగము కోసము నంబర్లు పెట్టడం జరుగుతున్నది. ఆరోహణ సా నుండి అవరోహణ సా వరకు 13 మెట్లు తీసుకోవాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13 మెట్లు. మీరు ఏ శృతులైనా మీకు నచ్చే శృతిలో తీసుకొని ఈ 13 మెట్లలో కమాసు రాగము ఏ నెంబర్లు వస్తున్నాయో తెలియజేయడం అవుతున్నది. 1, 6, 5, 6, 8, 10, 11, 13. ఈ 13 మెట్లు తీసుకోవాలి. అటునుంచి 13, 11, 10, 8, 6, 5, 3, 1. ఈ నెంబరు ప్రకారముగా మీరు ఏ శృతులైనా వెళ్తే మీకు కమాసు రాగం అనేది వస్తుంది. దీని స్వరము కూడా తెలియజేయడం అవుతున్నది. స మ గ మ ప ద ని సా స ని ద ప మ గ రి సా. ఆరోహణ నుండి వెళ్ళేటప్పుడు స మ గ మ ప ద ని సా స ని ద. అవరోహణ నుండి స ని ద ప మ గ రి సా. ఈ విధముగా వెళ్తే మీకు కమాసు రాగం అనేది వస్తుంది. సా సా ని ద ప మ గ మ గ మ ప ద ని సా రి సా ని ని సా ని the the ని ద ప మ ద మ గ స మ గ మ ప ద ని స రి స ని స ని స ని ద ని ద ని ద ప ద ప ద ప మ ప స స స మ మ మ ప ప ప the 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 ని స ని స ని ద ప ద ప మ గ ప మ గ రి స. ఈ స్వరం ప్రకారముగా వాగిస్తే మీకు ఫింగరింగ్ కూడా వస్తుంది. కాబట్టి ఈ కమాస రాగం అనేది భక్తి రసమైన రాగము. భక్తి పాటలకి చాలా బాగానే ఉంటుంది ఈ కమాస రాగము. కొన్ని కీర్తనలు కూడా చాలా కీర్తనలు ఉన్నాయి కమాస రాగములో. మీకు అందులో ఒక రెండు కీర్తనలే తెలియజేయడం జరుగుతున్నది. కాబట్టి ఈ కమాస రాగము చక్కగా నేర్చుకుంటారని మనసారా ప్రార్థిస్తూ ఉన్నాము. దీంట్లో కీర్తన శ్రీరాముని కీర్తనలు కూడా ఉన్నాయి. రామజోగి మందు కొనారే ఓ జైనులారా, రామజోగి మందు కొనారే, రామజోగి మందు కొని ప్రేమతో భుజించుచున్నా, రామజోగి మందు కొని ప్రేమతో భుజించుచున్నా, కామ క్రోధ లోభమోహ కనమైన రోగాలకి మందు రామజోగి మందు కొనారే. ఆ బ్రోచేవారెవరురా నిన్ను వినా రఘువర బ్రోచేవారెవరురా. ఇలాంటి కీర్తనలు చాలా ఉన్నాయి కమాస రాగములో. ఈ కమాస రాగం అనేది భక్తి రసమైన రాగము కనుక అందరూ నేర్చుకుంటారని నా మనసారా కోరుకుంటూ ఉన్నాను. ఈ నోట్స్ కూడా పెడుతున్నాము. ఈ నోట్స్ ప్రకారంగా ఈ నెంబర్లు చూసి మీరు రాసుకొని ఈ కీబోర్డ్లో కానీ హార్మోనియం మీద కానీ వాగించుకుంటే చాలా అందంగా ఉంటుంది ఈ రాగం అనేది. కాబట్టి ఈ నోట్స్ ప్రకారంగా రాసుకుంటారని నోట్స్ పెడుతున్నాను.
అలాగే ఈ మధ్య మేము పెట్టే రాగాల నెంబర్ కోసము రాగాలాపనని పెట్టడం జరుగుతున్నది. ప్రతి పెట్టే నెంబర్లు రాగాలు, ఆ రాగము ఎలా పాడాలనేది కూడా వినిపించడం జరుగుతున్నది. అది కూడా చూడండి మిత్రులారా, చూసి చక్కగా నేర్చుకుంటా మరీ మరీ ప్రార్థిస్తూ ఉన్నాము. రాగం అనేది వస్తే పాటలు కూడా వాగించడం వస్తుంది. మీరు ఏ శృతులైనా ఆ నెంబర్ ప్రకారంగా వెళ్తే మీకు ఆ రాగం అనేది వస్తుంది. కాబట్టి మీరు పాడగల శృతి చూసుకొని ఆ రాగాన్ని ఆలాపనని చూసి నేర్చుకుంటారని మరీ మరీ ప్రార్థిస్తూ ఉన్నాను. మా ఛానల్ను సహకరించి మాకెంతో కోఆపరేషన్ చేసిన మిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వకముగా నమస్కారములు చేస్తున్నాను. మీరు మాకు కోఆపరేషన్ చేస్తే మేము మరికొన్ని రాగాలు పెట్టడానికి మాకు అవకాశం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మాకు మీ యొక్క ప్రోత్సాహము ఉండాలని మిత్రులందరికీ కోరుకుంటూ ఉన్నాము. మా ఛానల్ చాలామంది చూస్తున్నారు. ఆ మిత్రులందరికీ నా యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, జై భారత మాతాకు జై. ఓం నమ శివాయ.